హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ప్రీవియస్ డిఎస్సిలో వచ్చినటువంటి సైన్స్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్సిలో వచ్చినటువంటి సైన్స్ పేపర్ అండి ఇది. ఇందులో థర్టీ బిట్స్ అయితే ఉంటాయి. ఇందులో కంటెంట్ ప్లస్ మెథడాలజీ బిట్స్ కూడా ఉన్నాయి. ఇది సెకండ్ వీడియో సైన్స్కి సంబంధించి. ఆల్రెడీ నేను సోషలు, సైకాలజీ, పిఐఈకి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ అయితే అప్లోడ్ చేశాను. ఒకసారి ఛానల్లో ఉన్నటువంటి ప్లేలిస్ట్లన్నీ కూడా చెక్ చేయండి. మీకు యూస్ఫుల్ అయ్యేటువంటి వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. వీడియోని ఎండ్ వరకు చూసి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఒక పుటాకార దర్పణం నిజ వస్తువుకు మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరిచే సందర్భం ఏది? Answer option two, U is less than F. వస్తువు దూరం అనేది నాభ్యంతరం కంటే తక్కువగా ఉన్నప్పుడు ఒక పుటాకార దర్పణం అనేది నిజ వస్తువుకు ప్ర మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. నెక్స్ట్ వన్, నిరోధకతకు ఎస్ఐ ప్రమాణం. నిరోధకతకు ఎస్ఐ ప్రమాణం option three ohm metre. Next one, ధ్వని తరంగం ఈ యానకం ద్వారా ప్రయాణించేటప్పుడు కంపన పరిమితిని సాంద్రత మరియు పీడనం ఆధారంగా నిర్వచిస్తాము. ఆన్సర్ ఆప్షన్ టూ గాలి. నెక్స్ట్ వన్, పది కిలోగ్రాముల ద్రవ్యరాశి గల బంతి ఐదు మీటర్ల ఎత్తు నుంచి వదిలివేయబడినది అయినా ఆ బంతి భూమిని చేరబోయే సమయానికి దాని గతిశక్తి ఎంత? ఇక్కడ G equal to ten meter per second square అని ఇవ్వడం జరిగింది. సో బంతి భూమిని చేరబోయే సమయానికి దాని గతిజ శక్తి అనేది స్థితిజ శక్తికి సమానంగా ఉంటుంది. సో స్థితిజ శక్తికి ఫార్ములా ఎంజీహెచ్. ఇక్కడ ఎం మాస్ అంటే ten kgs, G ten meter per second square, H height five meters. So ten ten జా హండ్రెడ్, హండ్రెడ్ ఫైవ్ జా ఫైవ్ హండ్రెడ్. సో మనం శక్తిని జౌల్స్లో మెజర్ చేస్తాం కాబట్టి దీనికి answer five hundred joules. Option three correct answer. Next one, పది గ్రాముల హైడ్రోజన్ వాయువులో ఉన్న అణువుల సంఖ్య ఎంత? Answer option four thirty point one into ten power twenty three.
నెక్స్ట్ వన్, A B C D ద్రావణాల pH విలువలు వరుసగా ఫోర్, వన్, సెవెన్, థర్టీన్ అయినా. సో దీనికి ఆన్సరు ఆప్షన్ ఫోర్ అండి. ఇక్కడ డి డికి సంబంధించి pH value thirteen. So thirteen అంటే సెవెన్ వరకు వన్ టు సెవెన్ ఉన్నవి ఆమ్లాలు, సెవెన్ నుంచి ఫోర్టీన్ ఉంటే అది క్షారాలు అవుతుంది. ఇక్కడ థర్టీన్ ఉంది కాబట్టి ఇది బలమైన క్షారము. డి అనేది బలమైన క్షారం అనేది సరైనది. నెక్స్ట్ వన్, గడ్డం గీసుకునేందుకు వాడే క్రీంలో విక్షేపణ యానకం, విక్షేపణ ప్రావస్థలు వరుసగా. ఆన్సర్ ఆప్షన్ టూ, విక్షేపణ యానకం ద్రవము, విక్షేపణ ప్రావస్థ వాయువు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరికాని వాక్యం ఏమిటి? ఇందులో సరికాని వాక్యము ఆప్షన్ టూ, నేలబొగ్గు హైడ్రోకార్బన్ల మిశ్రమం అనేది సరికాదు. Next one, two A G C L gives rise to two A G plus C L two అనే చర్య రకం. ఆన్సర్ ఆప్షన్ త్రీ, ఉష్ణగ్రాహక చర్య. ఇక్కడ ఉష్ణం అనేది గ్రహించబడుతుంది కాబట్టి ఇది ఉష్ణగ్రాహక చర్య అవుతుంది. అలా కాకుండా ఉష్ణం వెలువడితే అది ఉష్ణమోచక చర్య. నెక్స్ట్ వన్, లైకెన్లలో జరిగే పోషణ విధానం. లైకెన్లలో జరిగేటువంటి పోషణ విధానము ఆప్షన్ టూ సహజీవనం. శైవలాలు శిలీంధ్రాలు కలిసి సహజీవనం చేస్తాయి. నెక్స్ట్ వన్, చర్మం ద్వారా శ్వాసించే జీవుల సరైన జత. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కప్ప, వానపాము. నెక్స్ట్ వన్, మానవుని ప్రత్యుత్పత్తి వ్యవస్థలో బాగా మెలికలు తిరిగి ఉండి శుక్రకణాలను నిల్వ ఉంచుకునే భాగం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఎపిడిడిమస్. శుక్రకణాలు ఎక్కడ నిల్వ ఉంచబడతాయి అంటే ఎపిడిడిమస్లో. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో కవాటాలు ఉండే వాటిని గుర్తించండి. దీనికి ఆన్సరు ఆప్షన్ ఫోర్ బిసిడి అంటే సిరలు, శోషరసనాళాలు, గుండె. వీటిలో కవాటాలు అనేవి ఉంటాయి.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో కణాంగం మరియు అది నిర్వహించు విధులకు సంబంధించి సరైన జోడి ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం లిపిడ్ల సంశ్లేషణకు తోడ్పడుతుంది అనేది సరైనది. నెక్స్ట్ వన్, ట్రిపుల్ యాంటీజెన్ టీకా ద్వారా నివారించగలిగే వ్యాధులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ త్రీ, డి డిప్తీరియా, కోరింత దగ్గు, ధనుర్వాతం, డిపిటి. దీనినే ట్రిపుల్ యాంటీజెన్ టీకా అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, జీవుల శాస్త్రీయ నామాన్ని ఆంగ్లంలో రాయడంలో పాటించవలసిన నియమాలు ఇవ్వబడినవి. ఇందులో తప్పుగా ఉన్న నియమం ఏమిటి? సో ఇక్కడ తప్పుగా ఉన్నటువంటి నియమము ఆప్షన్ ఫోర్, జాతి పేరు పెద్ద అక్షరంతో ప్రజాతి పేరు చిన్న అక్షరంతో మొదలు పెట్టాలి అనేది తప్పుగా ఉన్న నియమం. నెక్స్ట్ వన్, ఐయుసిఎన్ను విస్తరించగా ఐయుసిఎన్ యొక్క full form option two, International Union for Conservation of Nature. Next one, నెఫ్రాన్లోని ఈ భాగం వద్ద ప్రాథమిక మూత్రంలోని గ్లూకోజ్, అమైనో ఆమ్ల పునఃశోషణ జరుగుతుంది. ఆన్సర్ ఆప్షన్ టూ, సమీపస్థ సంవలిత నాళం. నెక్స్ట్ వన్, పత్తి డబల్ ఇష్టు పట్టు ఫైబ్రోయిన్. పట్టులో ఫైబ్రోయిన్ అనేది ఉంటుంది. పత్తిలో ఉండేటువంటి అంశం ఏది అంటే option two, cellulose. Next one, నాలుగు వందల ఎనభై మొక్కలను గురించి థియోఫ్రాస్టస్ రచించిన పుస్తకం ఏమిటి? Answer option two, Historia Plantarum. Next one, శ్వాసక్రియ జరిగే విధానాన్ని విశ్లేషిస్తాడు అనే స్పష్టీకరణ క్రింది లక్ష్యానికి సంబంధించినది. ఆన్సర్ ఆప్షన్ త్రీ, వినియోగం. నెక్స్ట్ వన్, ప్రాజెక్టు అనేది సహజ వాతావరణంలో పూరింపబడే సమస్యాకృత్యము అని నిర్వచించినది ఎవరు? Answer option two, Stevenson.
నెక్స్ట్ వన్, పియాజే ప్రకారం ఈ వయస్సు గల పిల్లలు సజీవులను నిర్జీవులను వర్గీకరించగలుగుతారు. Answer option one, seven to twelve years. Next one, పరిసరాల విజ్ఞానమును సమన్వయపరుస్తూ పాఠ్య ప్రణాళికను మార్పు చేయాల్సిందిగా మొదటగా సూచించినది. Answer option one, N C E R T two thousand one. Next one, కిరణజన్య సంయోగక్రియ బోధన అనంతరము కిరణజన్య సంయోగక్రియను నిర్వచించండి అనే ప్రశ్నను విద్యార్థికి వేసిన అది. ఆన్సర్ ఆప్షన్ టూ, ఉత్పాదక పర్యాలోచక ప్రశ్న. నెక్స్ట్ వన్, సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏర్పడటానికి సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏర్పడడాన్ని చూపుటకు ప్రాథమిక సైన్స్ కిట్లోని ఈ సామాగ్రిని వాడవచ్చు. ఆన్సర్ ఆప్షన్ వన్, ముప్పై మిల్లీమీటర్ల వ్యాసము నూట ఇరవై మిల్లీమీటర్ల వ్యాసం గల ప్లాస్టిక్ బంతులు. నెక్స్ట్ వన్, క్రింది వాటి నుండి విషయ విశ్లేషణ ప్రయోజనానికి సంబంధించని దానిని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ టూ, ఒక సైన్స్ పుస్తకమునందు పాఠ్యాంశాలను వ్యవస్థీకరించటంలో సహాయపడటం. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర వివిధ రంగాలలోనూ మరియు బోధనకు సంబంధించిన నూతన ఉపగమాలలోనూ ఉపాధ్యాయులకు ప్రతి సంవత్సరం పునశ్చరణను నిర్వహించే వేసవి శిక్షణా సంస్థలను ఇలా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ టూ, యూడిటరీ ఇన్స్టిట్యూట్లు. నెక్స్ట్ వన్, ప్రతినిధిత్వ అనుభవాన్నిచ్చేవి. ప్రతినిధిత్వ అనుభవాన్ని ఇచ్చే వాటికి ఉదాహరణలు. ఆప్షన్ ఫోర్, ఎక్స్రే నాళమును ప్రయోగశాలలో వాడటం. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.